మంత్రుల ఆఫీసులు కూడా మనం ముట్టడించాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగా చెప్పాలంటే పుస్తకాలను అన్నీ కూడా మేము ఫ్రీగా ఇస్తున్నాం, చదువు చాలా సక్రమంగా చెప్తున్నాం, ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులు సక్రమంగా ఉన్నాయని చెప్పేసి ప్రచారాలు చేస్తున్నారు. కానీ కింది స్థాయిలో ఎక్కడ కూడా అది అమలులో లేదు. ఈరోజు మన గవర్నమెంట్ కాలేజ్ ఉంది, అక్కడ మధ్యాహ్న భోజనం పెట్టాలని చెప్పేసి గతంలో పోరాటాలు చేశాం మనం ఎస్ఎఫ్ఐగా. ప్రభుత్వం కూడా వచ్చిన తర్వాత అది అమలు చేస్తామని చెప్పారు, కానీ ఇప్పటి వరకు అది ఎక్కడ కూడా జరగలేదు. అలాగే గవర్నమెంట్ పాఠశాలలో ఒకటి రెండు వాష్రూమ్స్ పెడతా ఉన్నారు, విద్యార్థులు చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాటిని పెంచండి, సక్రమైనటువంటి కల్పించండి అన్నాం. ఇంకా కొన్ని పాఠశాలలు పోతే అసలు వాష్రూమ్సే లేవు. అలాగే మన గురుకుల పాఠశాల అమలైంది, దానికి భూమి కూడా కేటాయించడం జరిగింది, భూమి పూజ కూడా చేశారు, కానీ భవన నిర్మాణం ఇప్పటిదాకా చేయలేదు. పండడానికి, ఉండడానికి, తినడానికి ఒక దగ్గర, చదువుకోవడానికి ఒక దగ్గర, విద్యార్థులు ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి వెళ్తున్నటువంటి సందర్భం కూడా కనిపిస్తా ఉన్నది. వెంటనే ఆ యొక్క భవనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మనం కోరుతా ఉన్నాం. అలాగే విద్యార్థులు ఈరోజు చదువుకు వేరే ప్రాంతాల నుండి ఒక ప్రాంతానికి రావాల్సినటువంటి సందర్భం ఉంది, వాళ్లకు ఉచితమైనటువంటి బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు కల్పించింది, అలాగే విద్యార్థులకు కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తే వాళ్ళు చదువుకోవడానికి సులువుగా ఉంటుంది. అలాగే చాలా గ్రామాలకు బస్సు సౌకర్యం లేదు, ఆ బస్సు సౌకర్యం కూడా కల్పించాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ రియంబర్స్మెంట్ ఫీజు కానివ్వండి, ఇలా అనేకమైనటువంటి సమస్యలతో ఈరోజు మీరు అడుగుతా ఉన్నారు. మీరు అడుగుతున్నటువంటి సమస్య చాలా నిజమైంది, న్యాయమైంది కాబట్టి వెంటనే ప్రభుత్వం అమలు చేయాలి, ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతూ విజ్ఞానదర్శిని మరి అలాగే డివైఎఫ్ఐగా మీ అందరు కూడా మద్దతు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చేస్తూ ముగిస్తాను. Thank you.
ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్నటువంటి సమస్యలు ఇక్కడే ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్ కానీ, అదేవిధంగా boys high school, aided school కానీ ఈరోజు ఐదు వందల మంది ఆరు వందల మంది విద్యార్థులు ఉన్నారు. అక్కడ చూస్తే మౌలిక వసతులు లేక, వాష్రూమ్స్ లేక విద్యార్థులు చాలా సతమతమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మధ్యాహ్న భోజనంలో నాణ్యత కల్పించకుండా విద్యార్థులకు ఉడికి ఉడకనన్నం పెట్టి ఈరోజు మెను ప్రకారం అని చెప్పేసి ప్రభుత్వం గొప్పలు చెప్తుంది, బ్యానర్లు కడుతుంది, టీవీలలో ప్రచారం చేస్తుంది. కానీ ఇప్పటి వరకు మౌలిక వసతులు లేక విద్యార్థులకు నాణ్యమైన మెను మెను ప్రకారం భోజనం అందించకుండా ఈరోజు నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం కాకుండా విద్యార్థులకు ఈరోజు ఉచిత బస్ అని చెప్పేసి మహిళలకు ఉచిత బస్ అని చెప్పారు. కానీ ఈరోజు విద్యార్థులతోటి బ- బస్ పాస్కు రెండు వందల నుంచి మూడు వందలు, మూడు వందల నుండి ఐదు వందలు ఇట్లా బ- విద్యార్థులకు బస్ పాస్ ఛార్జీలు పెంచేసి పేద మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి విద్యార్థులకు చదువుకు దూరమయ్యే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్లకు రూపాయలుగా పైగా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడే పక్కన ఉన్నటువంటి గురుకుల పాఠశాల ప్రైవేటు బిల్డింగ్లో ని- పెట్టడం జరిగింది విద్యార్థులు. ఆ బిల్డింగ్లో నాలుగు వందల యాభై నుండి ఐదు వందల మంది విద్యార్థులు చదువుతున్నారు. కానీ పక్కనే పెట్టెలు ఉంటున్నాయి, పక్కనే వాష్రూమ్స్ ఉంటున్నాయి, పక్కనే పండుకోవడానికి స్థలం లేక, చదువుకోవడానికి స్థలం లేక ఒకరి పక్కన బెంచ్లు కూడా లేని పరిస్థితి ఉంది. విద్యార్థులు కింద కూర్చొని చదువుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు గురుకులాలకు ఒక్కొక్క విద్యార్థి అంబడ లక్షకు పైగా ఖర్చు పెడతామంటున్నారు. కానీ ఈరోజు లక్ష ఎక్కడుందో, లక్షకు పైగా ఎక్కడుందో విద్యార్థులు ఈరోజు చాలా మంది చదువుకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలల్ని పుట్టగొడుగుల్లా తీసుకొచ్చి ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నటువంటి ఆ, సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మేము భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు నిర్వహించి ఈ సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతామని చెప్పేసి కోరుతా ఉన్నాను.
సంబంధించి నాకు వినతి పత్రం సమర్పించడం జరిగింది.
మాట్లాడుతున్నారు జరాగండి.
ఇందులో ముఖ్యంగా ఎనిమిది డిమాండ్లు వీళ్ళు చెప్పడం జరిగింది. వీటన్నింటినీ నేను పై అధికారుల దృష్టికి తీసుకుపోయి సాల్వ్ చేసేటట్లు చూసుకుంటాను. Thank you.